గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలను సొంత మండలాల్లో, సొంత మున్సిపాలిటీల్లో నిర్వహించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ సచివాలయ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మార్కాపురం మున్సిపాలిటీ పరిధిలోని ఉద్యోగుల నిరసన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలోని పరిపాలనా అధికారికి సమస్యలతో కూడిన వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సచివాలయ ఉద్యోగులు మాట్లాడుతూ జీవో నెంబర్ 5 వల్ల ఉద్యోగులు మానసిక ఆందోళనకు గురవుతున్నారని, సొంత ప్రాంతాల్లో ఉద్యోగం చేసే హక్కు అందరికీ ఉండాలన్నారు. వార్డు, గ్రామస్థాయి అధికారులకు సొంత మండలాల్లో పనిచేయకూడదనే నిబంధనపైన సమీక్ష చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. తక్కువ జీతాలు, ఎక్కువ పని అనే వాస్తవ పరిస్థితిని ఉద్యోగులు వివరిస్తూ రికార్డు అసిస్టెంట్ల కంటే తక్కువ పే స్కేల్ కలిగి ఉన్న వారిని ఇతర మండలాలకు పంపడం అన్యాయమని అభిప్రాయపడ్డారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి కుటుంబాలతో విడిపోయిన ఉద్యోగులకు న్యాయం చేయాలని కోరారు.
మాకు వెంటనే ఈ ట్రాన్స్ఫర్స్ ఆపాలా. ఫస్ట్ మాకు రేషనలైజేషన్ కాకుండా మాకు ముందు ప్రమోషన్ ఛానల్, సర్వీస్ రూల్స్ వదిలి ప్రమోషన్ ఛానల్స్ ఇచ్చిన తర్వాత మాకు రేషనలైజేషన్ చేయమని అడుగుతున్నాము. గవర్నమెంట్ మేము రిక్వెస్ట్ గానే అడుగుతున్నాం. మేము వచ్చి రేపు అక్టోబర్కి 6 ఏళ్ళు అవుతున్నా కూడా ఒక సర్వీస్ రూల్ లేదు, ఒక ప్రమోషన్ ఛానల్ లేదు మాకు. కానీ ఎన్ని రోజులని ఇలా ఉండాలి? మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ పైకి ఎదుగుతున్నారు తప్ప ఈ 30,000 జీతాలకు మేము ఇంకా ఎన్నేళ్ళని చేయాలి? ఎప్పుడు అర్థం చేసుకుంటారు మా పరిస్థితిని మేము విన్నవించుకున్నాం. సో మా విన్నపం అందరూ గవర్నమెంట్ వాళ్ళు రిక్వెస్ట్ గా అనుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
అంతేకాక ఇప్పటి వరకు 2 నోటిఫైడ్ ఇంక్రిమెంట్లు పెండింగ్లో ఉన్నాయని, వాటిని వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. సుమారు 2.4 లక్షల వాలంటీర్ల పని భారాన్ని ప్రస్తుతం సచివాలయ ఉద్యోగులు మోస్తున్నారని, వారు నిత్యం వివిధ శాఖల సర్వేలు, డేటా ఎంట్రీలు, నిబంధనల ప్రకారం నివేదికలు సమర్పించడంలో నిమగ్నమవుతున్నారని తెలిపారు. 6 సంవత్సరాలుగా సేవలో ఉన్నప్పటికీ కొన్ని శాఖల్లో ప్రమోషన్లు లభించలేదని, మిగతా శాఖల్లో కూడా ప్రగతి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రమోషన్లు ఇచ్చిన అనంతరం రేషనలైజేషన్ చేస్తే ఉద్యోగులకు న్యాయం జరిగే అవకాశం ఉందని సూచించారు.
ఈరోజు గ్రామ వార్డు సచివాలయాల తరపున సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి రావడం జరిగింది. ముఖ్యంగా జీవో నెంబర్ 5 సవరించి ఆ జీవో నెంబర్ 5లో ఉన్నటువంటి లోపాలను సవరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల శాఖ అనేది ప్రభుత్వ శాఖలో చాలా శాఖలు ఉంటే అన్ని శాఖలకి దీన్ని బానిస శాఖగా మార్చేసి ఉద్యోగులను ఏ శాఖలో ఇబ్బంది కలిగితే ఆ శాఖకు సంబంధించిన పనులు జరిపించుకుంటున్నారు. అట్లా కాకుండా ఇంత మటుకు గ్రామ వార్డు సచివాలయాల శాఖకు ఒక సర్వీస్ రూల్స్ అనేటివి లేకుండా పోయినాయి. కాబట్టి ముఖ్యంగా మాకు సంబంధించినటువంటి సర్వీస్ రూల్స్ కల్పించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఒక శాఖ ఏర్పడి ఇప్పటికీ 5 సంవత్సరాలు గడిచినా కానీ దానికి సంబంధించినటువంటి ప్రమోషన్ ఛానల్ ఇంత మటుకు కూడా ఆ ప్రభుత్వము కేటాయించలేకపోయింది. నెక్స్ట్ ప్రమోషన్లో ఎక్కడికి వెళ్తాం, ఏముందనేది కూడా ఒక అయోమయ స్థితిలో ఉండిపోయింది. కాబట్టి ప్రభుత్వాన్ని మా అందరి ద్వారా కోరేది ఏంటంటే కంపల్సరిగా మా శాఖకంటూ ప్రమోషనల్ ఛానల్ కంపల్సరిగా చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషనలైజేషన్ లో భాగంగా రేషనలైజేషన్ ప్రక్రియ జరిగిపోయింది. దాంట్లో చాలా మంది కూడా తమ యొక్క ఆ పోస్టులలో కోల్పోయి నిధులుగా మిగిలిపోయినారు. వాళ్ళని ఏం చేస్తారనేది చెప్పటం లేదు, వాళ్ళని ఎక్కడ ఉంచుతామనేది చెప్పటం లేదు. అదే విధంగా మనం చూసినట్టయితే ఇంకా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. నోషనల్ ఇంక్రిమెంట్స్ లేవు. ఏ శాఖలో అయితే ఇబ్బంది కలిగిందనుకోండి, ఆ శాఖకు గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ పంపించి ఆ శాఖలో రకరకాల పనులు చేపిస్తున్నారు. కాబట్టి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వంలో ఒక శాఖ అయినటువంటి గ్రామ వార్డు సచివాలయ శాఖకు సంబంధించినటువంటి ఈ సమస్యలను పరిష్కరించవలసిందిగా ఈరోజు గౌరవ సబ్ కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి మేము ఇక్కడ దాకా రావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి జీవో నెంబర్ 5 ను సవరించవలసిందిగా కోరుచున్నాం.